అది ఆన్ చేయి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అచల గురు మాతాజీ శ్రీమతి శీలం సూర్యకాంత మాంబ సమేత అచల గురుజీ శ్రీ వెంకటదాసార్య సద్గురు మహారాజ్ కీ జై. సద్గురు ప్రకాశాంబ శ్రీమతి శీలం విజయలక్ష్మి సమేత శ్రీ గురు కరుణానంద కాళిదాసార్య సద్గురు మహారాజ్ కీ జై. ఈ రోజు పూజలు అరే
స్వామి మాట్లాడమని స్వామి మీరు
నువ్వు మాట్లాడు.
ఆయన మాట్లాడుతున్నారు కదా.
ఈరోజు పూజలు అందుకున్నటువంటి నరసింహాంబ సద్గురు మాతాకి సరే, చాలా చాలా సంతోషం.
జై. వస్తా, ఉండు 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 కూర్చో.
అయితే నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇది నేను అడిగింది కాదు. ఈ ఎవరు వెంకటేశ్వర అవధూత స్వామిలు వారు ఉన్నప్పుడు ఇలాంటి ఆయన ఒక ఆయన ప్రశ్నించాడంట, స్వామి మీరు సభలు పెట్టుకున్నారు, చక్కగా ఉపన్యాసాలు ఇచ్చుకున్నారు, ఈ ఉపన్యాసాలు ఇచ్చిన వారు, ఈ ఉపన్యాసాలన్నీ విన్నవారు అందరూ కూడా ఎరుక రహితులు అవుతారా, పరిపూర్ణ స్థితికి చేరతారా అని అడిగారట వెంకటేశ్వర అవధూత స్వాముల వారిని. ఇలాంటి మహానుభావుడు ఆయన ఏమని, సభలకు వెళ్ళిన వాళ్ళు, ఉపన్యాసాలు విన్నవారు, ఉపన్యాసాలు చెప్పిన వారు కూడా వీళ్ళందరూ కూడా పరిపూర్ణులు అవుతారా, ఎరుక రహితులు అవుతారా అని అడిగినప్పుడు వెంకటేశ్వర అవధూత స్వాముల వారు ఒక ఉదాహరణ చెప్పారంట. ఏమని, అది ఒక కోట దగ్గరగా ఒక మామిడి చెట్టు కనిపిస్తుందంట. అప్పుడు అన్నారట, చూడు ఆ మామిడి చెట్టు ఏ రకంగా ఉందంటే పూత, పూతలో ఉంది, మంచి పూత. అప్పుడు అడిగారట ఈయన, ఆ మామిడి చెట్టుకి వచ్చిన పూతంతా పిందులవుతాయా, పిందులైనవన్నీ కాయలవుతాయా, కాయలైనవన్నీ పండులవుతాయా? అవ్వవు కదా. అట్లాగే మన సభల్లో కూడా నువ్వు వంద సభలకు తిరుగు, రెండు వందల సభలకు తిరుగు, లేకపోతే నెలకు ముప్పై రోజులు తిరుగుతూ ఉపన్యాసాలు ఇవ్వు, ఉపన్యాసాలు విను, ఎరుక లేనిది పరిపూర్ణము ఉన్నది అని ఎంత చెప్పుకున్నా ఈ ఎరుక అనేది రహితం అవ్వదని ఇప్పుడే మనకి అర్థమైపోయింది. అంటే ఇక్కడ ఎవరు పండు అయ్యేది ఎవరు? కొంతమంది పూత దశలో మంచిది రాలిపోద్ది, కొంతమంది పిందులు రాళ్ళు పెట్టి కొట్టేస్తారు, రాలిపోతాయి. కొంతమంది పప్పులో వేసుకుందామని మంచి దోరగా ఉన్నప్పుడు కొట్టేస్తారు, అన్ని కొన్ని కాయలు పోతాయి. ఏవో అన్ని తట్టుకిని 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 ఉన్న పండ్లయ్యి మంచి రుచిని అందిస్తాయి. అట్లాగే మన సాంప్రదాయంలో కూడా అర్థం చేసుకోవాలి. ఇందాక మీరు చెప్పిన అన్నిటిలోనూ సారాంశం అంతా అదే.
ఎవరు ఎవరు ఇంతగా బ్రహ్మానంద రెడ్డి స్వామి ఒక మాట అన్నారు, పరిపూర్ణాన్ని దర్శించిన తర్వాత ఎరుకలేని వాళ్ళు అవ్వాలన్నారు. ఇదే మాట మీద కొన్ని వందల ఫోన్లు వస్తాయి మాకు. నాయన పరిపూర్ణాన్ని దర్శించిన తర్వాత అని పెద్దలు చెప్తున్నారు కదా, మరి పరిపూర్ణ దర్శనం అవుతుందా? అది అవాంగమన గోచరము. పరిపూర్ణాన్ని చూడడం అనేది ఎవరికి తెలియదు, అది మాటలతో చెప్పలేము, కంటితో చూడలేము, అదొక అనుభవము అని చెప్తుంటే మరి గమ్మున వీళ్ళు నోరు జారి పరిపూర్ణ దర్శనం అయిన తర్వాత అన్నాడు. పరిపూర్ణ దర్శనం అవుతుందని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. మహబూబ్ నగర్లో ఇంకొక ఆయన ఏమన్నాడు, పరిపూర్ణాన్ని గురువు చూపించిన తర్వాత దాన్ని ఫోటో కట్టించి ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలట.
ఇగో ఎలా పట్టుకో, ఎలా పట్టుకో, ఫోన్ వచ్చింది. అలాగే పట్టుకో, ఇలా ఇలాగే పట్టుకో, అలా పట్టుకొని అన్- ఆయన అయిపోయిన తర్వాత ఇది నొక్కు.
పరిపూర్ణాన్ని దర్శించాక ఫోటో కట్టుకుని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలట.
అలా పట్టుకుని నేను ఆయన వస్తాడు చూడు.
ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారు, డౌట్లు వచ్చేస్తున్నాయి వాళ్ళు. నాయన పరిపూర్ణం అవాంగమని గోచరం అంటారు, కంటితో చూపించలేమంటారు, చేతులతో చెప్పలేమంటారు, మరి కొంతమంది పరిపూర్ణం దర్శించాక అంటారేంటి, గురువు చూపిస్తేనే కనిపిస్తుంది అంటాడేంటి అన్నప్పుడు దీన్ని క్లారిటీగా గురువులు మాట్లాడాలి. ఇప్పుడు చెప్పారు కదా ఈయన, పదాన్ని అర్థం చేసుకోవడం రావాలి. పరిపూర్ణ దర్శనం అవ్వదు. నువ్వు ఏం తెలుసుకోవాలన్నా ఎరుక గురించే తెలుసుకోవాలి. ఎరుకను లేనిదిగా దాని స్వరూప స్వభావ రహస్యాలన్నీ తెలుసుకుని ఈ ఎరుక అనేది మూలము లేని గుర్తెరిగే శరీరం అని, ఇది పరిపూర్ణంలో లేనిదని, ఈ ఇదంతా ఎరుకంతా కళ్ళలో తోచిందని నీకు అనుభవానికి వచ్చి ఎరుక రహస్యం తెలిసిన తర్వాత నీవు ఎరుకను లేకుండా బ్రతుకుతుంటే ఉన్నదే పరిపూర్ణం. అది గురు సంజ్ఞలో తెలుసుకోవాలి, గురు సూచనలో తెలుసుకోవాలి, అంతేగాని అది దర్శనం అయ్యేది కాదు. ఈ దర్శనం అనే మాటను జాగ్రత్తగా వాడాలి. అనుభవంలో దర్శనం అవుతుంది. ఓ పెద్ద మామిడి పండు తిన్నాను నేను, చాలా తీయగా ఉన్నది బంగినపల్లి మామిడి పండ్లు అంట. మరి రమణ ఏమంటాడు ఇప్పుడు, తీపిని చూపించి అంటాడు. ఇందా బెల్లాన్ని చెప్పుకున్నాడు, నేను తీపిని చూపించగలనా? ఇంకో మామిడి పండు ఇచ్చాను, ఈయన తిన్నాడు, అది చాలా తీయగా ఉంది అన్నాడు. అప్పుడు ఆవాలండి గారు ఆ తీపిని చూపించాను. ఈ యొక్క తీపిని ఎలాగైతే చూపించలేమో అది అనుభవానికి ఎలా వస్తుందో అట్లాగే నీవు గురు బోధలో పరిపూర్ణంగా ఎరుక రహస్యాలన్నీ తెలుసుకొని ఈ ఎరుక లేనిదని, కళ్ళలో తోచిన లాంటిదని, పరిపూర్ణంలో ఎప్పటికీ దీని చోటు లేదని తెలుసుకున్న తర్వాత అప్పుడు నీకు కలిగిన అనుభవాలే పరిపూర్ణం. ఆ స్థితిలో నువ్వు దేన్ని అంటని స్థితిలో ఉంటారు. ఆ రకంగా మనం బోధకు వచ్చిన తర్వాత క్రమక్రమంగా బోధ అంతా నేర్చుకుంటూ, ఏ బోధ? ఎరుకు బోధే. ఇప్పుడు ఇంకో మాట అన్నాడు ఈయన, ఏమని బ్రహ్మానంద రెడ్డి గారు ఏమన్నారు? పరిపూర్ణ దర్శిని సోపాన క్రమాల పరిపూర్ణ ఏమన్నాడు ఆయన? ఏముందమ్మా పుస్తకం పేరు చెప్పు. పరిపూర్ణ దర్శిని సోపాన క్రమంలో ఏదో అన్నాడు. అంటే అక్కడ ఏంటి? పరిపూర్ణాన్ని తెలుసుకోవడానికి మెట్లు మెట్లుగా బోధ, పరిపూర్ణాన్ని బోధ.